తర్వాత మొట్టమొదటి రాష్ట్రపతి ఒక దళిత బిడ్డను చేసిన చరిత్ర కూడా భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కింది. రెండోసారి అధికారంలో వస్తే ఒక గిరిజన ఆదివాసీ అడవి బిడ్డను రాష్ట్రపతిగా చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి మాత్రమే దక్కింది. అంతేకాదు, బీసీ కమిషన్కి అంతకుముందు రాజ్యాంగ భద్రత దానికి లేకుండా పోయింది. ఇవాళ చట్టబద్ధత లేకుండా పోయింది. ఇవాళ కడుపు నిండా ఓబీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలి, విద్యా రంగంలో ఉద్యోగ రంగంలో కేంద్రంలో రిజర్వేషన్లు అమలు కాకుండా పోతా ఉన్నాయని చెప్పి ఇవాళ దానికి చట్టబద్ధత కల్పించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు అనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ దళిత జాతిలో మరింత వెనుకబడిన వాళ్ళకి ఏబీసీల వర్గీకరణ కావాలని 30 ఏళ్ళుగా పోరాటం చేస్తా ఉంది మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో. ఏ ప్రభుత్వాన్ని పట్టించుకోకపోతే ఒక ప్రజాస్వామికమైన అణగారిన వర్గాల ఉద్యమాన్ని పట్టించుకొని పాలకులారా ఇదేం న్యాయం అని చెప్పి ప్రశ్నించి తానే స్వయంగా ఇదే గడ్డ మీద ఇవాళ మందకృష్ణ మాదిగతో సమావేశం ఏర్పాటు చేసి ఈ సమస్యకి పరిష్కారం చూపే బాధ్యత నాదే అని చెప్పి హామీ ఇచ్చిన బిడ్డ నరేంద్ర మోడీ గారి విషయం మర్చిపోవద్దని చెప్పి దళిత జాతిని యావత్ తెలంగాణ ప్రజానికాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ అగ్రవర్ణాల్లో ఉండే పేదలు 70 సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు ఇంకా పేదలుగానే మిగిలిపోతా ఉన్నారు. వాళ్ళని కూడా అప్లిఫ్ట్ చేయాలని చెప్పి ధైర్యంగా ఇవాళ అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించి ఆ పిల్లలకు కూడా విద్యా ఉద్యోగ అవకాశాల్లో స్థానం కల్పించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. గా ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు మీ ముఖాలకు మీ హయాంలో ఎన్నడైనా కేంద్రంలో మంత్రివర్గంలో ఓబీసీల నంబర్ ఎంత, ఎస్సీల నంబర్ ఎంత, ఎస్టీల నంబర్ ఎంత చెప్పే దమ్ము మీకుందా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో 76 మంది మంత్రి పదవులు ఉంటే 27 మంది మంత్రి పదవులు ఓబీసీలకు ఇచ్చి ఓబీసీలను దేశంలో అప్లిఫ్ట్ చేసినటువంటి నాయకుడు, గుర్తించిన నాయకుడు, గౌరవించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఎస్సీల కోసం 12 స్థానాల 12 మంత్రి పదవులు ఇచ్చి, ఎస్టీల కోసం 8 మంత్రి పదవులు ఇచ్చి ఇవాళ మహిళలకు కూడా సముచిత ప్రాధాన్యత కల్పించి ఒక మహిళను ఆర్థిక మంత్రిగా చేసిన చరిత్ర కూడా మోడీ గారికి దక్కింది. కాబట్టి మీరు మోడీ గారి మీద విమర్శించమంటే సూర్యుని మీద ఉమ్మేస్తే ఏమైతో గుర్తుపెట్టుకోమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ రెండో మాట, ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే ఇచ్చిన హామీలు అమలు చేస్తారట. అయిపోయిందా? ఒక్క నిమిషమా?
ఇవాళ నేను అంటా ఉన్నా, నేను పాత ఆర్థిక మంత్రిగా పనిచేసిన, కొత్త ఆర్థిక మంత్రిగా కూడా ఛాలెంజ్ చేసిండు. నీకు దమ్ముంటే నీవిచ్చిన హామీలు ఎప్పటిలోగా అమలు చేస్తావో చెప్పగలవా ముఖ్యమంత్రి అని చెప్పి అంటున్నా. ఇవాళ ఆయన కట ఈసారి ఎంపీ ఎన్నికల్లో వాళ్ళకు ఓట్లు వేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే, రాహుల్ గాంధీ తవ్వి లంకె బిందెలిస్తే సంక్షేమ పథకాలు అమలు చేస్తా అని చెప్తున్నాడు. నేను అంటున్నా, 2014లో కనీసం నీ పార్టీకి ప్రతిపక్ష హోదా రాలే, రెండవసారి ప్రతిపక్ష హోదా రాలేదు, ఈసారి కూడా ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా దేశ ప్రజానికం నిర్ణయించేటువంటి అక్కడ ఉన్నది. ఆ ప్రతిపక్ష పార్టీ హోదా రాని పార్టీ తెలంగాణ గడ్డ మీద ఓట్లేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే, ఇవాళ ఆయన లంకె బిందెలిస్తే ఆ డబ్బుతో ఇవాళ నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేస్తా అని చెప్తున్నావు. తెలంగాణ ప్రజలారా గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఎంపీలు గెలిస్తే నిధులు రావని చెప్పి మాట్లాడుతున్నారు. నీ జ్ఞానం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాల కాలం పాటు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా జాతీయ రహదారులలో కావచ్చు, హైదరాబాద్లో ఫ్లైఓవర్ల నిర్మాణం కావచ్చు, హైదరాబాద్లో ఇవాళ రైల్వే స్టేషన్ నిర్మాణం కావచ్చు, రామగుండంలో ఏడో ఫ్యాక్టరీ నిర్మాణం కావచ్చు, దేంట్లో కూడా ఎక్కడ తెలంగాణకు చిన్న చూపు చూడలే. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఒకటే ఒక మాట చెప్పిండు, పల్లెల అభివృద్ధిలోనే రాష్ట్రాల అభివృద్ధి ముడిపడి ఉంది, రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని చెప్పి భావించే నాయకుడు తప్ప మీలక కుసంస్కారంతో ఈ పార్టీ నా ఎమ్మెల్యే కాదు, ఈ నియోజకవర్గం నాకు ఓట్లు వేయాలని చెప్పేటువంటి నీచమైన సంస్కృతి భారతీయ జనతా పార్టీకి లేదు. ఇవాళ తెలంగాణలో రేపు అభివృద్ధి జరగాలంటే, రేపు నిధులు రావాలంటే భారతీయ జనతా పార్టీ ఎంపీలు గెలిస్తేనే నిధులు ఎక్కువ వచ్చేటువంటి ఆస్కారం ఉంది తప్ప ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాను, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తాను, రేపు జీరో వాల్యూ మోరీలు వేసినట్టే తప్ప ఉపయోగం లేదని చెప్పి మనం చేస్తా ఉన్నా. నేను 70-75 రోజులుగా ప్రజాక్షేత్రంలో తిరుగుతా ఉన్నా, ఎక్కడ పోయినా ఒకటే మాట, బిడ్డ మొన్నటి ఎన్నికలు ఏదో అయిపోయినాయి, ఈసారి మాత్రం మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, దేశం సురక్షితంగా సుభిక్షంగా ప్రపంచ చిత్రపటం మీద దేశ ఔన్నత్యం గౌరవం పెరగాలంటే మోడీ గారే రావాలంటున్నారు. 370 ఆర్టికల్ రద్దు అయిపోయింది, రామ మందిరం నిర్మాణం అయిపోయింది. రాబోయే కాలంలో ఇవాళ పేదరిక నిర్మూలన ఎజెండాగా ఇవాళ ఈ రాష్ట్రంలో మనకు డబుల్ బెడ్రూమ్లు రాకుండా అన్యాయం చేసిండ్రు. రేపు మోడీ గారు మొన్న malkajgiri వచ్చినప్పుడు ఒకటే మాట చెప్పిండు, రాజేంద్రజీ తెలంగాణ సమాజ్ को, తెలంగాణ హవామ్ को क्या चाहिए, ఎలక్షన్ మే వాదా కరో, హమ్ జరూర్ కరెంగే అని చెప్పి మాట ఇచ్చిండో. తప్పకుండా ఇవాళ యావత్ తెలంగాణ ప్రాంతంలో పిల్లల ఉద్యోగాల అవకాశాలు పెంచడం కోసం కావచ్చు, ఇవాళ వాళ్ళకు ఇతరత్ర ట్రైనింగ్ సెంటర్లు కావచ్చు, ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కావచ్చు, దేనికైనా నిధులు ఇవ్వగలిగే, సపోర్ట్ చేయగలిగేటువంటి పెద్ద మనసు నాయకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవాళ యావత్ తెలంగాణ ప్రజానీకం అంతా కూడా నరేంద్ర మోడీ గారికి కమల్ ఢిల్లీలో, ఇవాళ ఇక్కడ malkajgiriలో, సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గారు, హైదరాబాద్లో మాధవిలత గారు, విశ్వేశ్వర రెడ్డి గారు, ఇవాళ చేవెళ్లలో బూర నరసయ్య గౌడ్ గారు, భువనగిరిలో, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి మన నాయకులందరూ కూడా ఓట్లు వేసి నిండు మనసుతో ఆశీర్వదించండి. తెలంగాణకు రాబోయే కాలంలో నాయకత్వం వహించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దానికి సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.